బాబాజీని మీరు ఎలా దర్శించగలిగారు? వారి గురించి ఎలా తెలుసుకున్నారు?
చెప్పచ్చు అనుకుంటున్నా, చెప్తాను. సరే, బాబాజీ ఆజ్ఞ. అంటే అది ఇప్పటివరకు ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు. ఎందుకంటే కొన్ని అనుభవాలు మరి దైవాలు ఎందుకు ఇస్తారు, అవి మనం ఎందుకు చెప్పుకోవడం, రివీల్ చేయడం అనేది ఒకటి ఉంటుంది. సరే, the first time ఈ అనుభవం చెప్పడం ఇప్పటివరకు ఒక 10-15 ఇంటర్వ్యూలు అయినా కానీ ఇక్కడ చెప్పలే. అయితే మేము 2017 అనుకుంటా ఒక భక్తులతోనే మాట్లాడుతున్నా ఫోన్లో, హిమాలయస్ వెళ్ళాలి, బాబాజీ గుహను దర్శించాలి అని ఏదో టాపిక్ వచ్చింది. అట్లా అన్న తర్వాత బాబాజీ గారి కోసం అంత దూరం వెళ్ళాలా, బాబాజీ మన దగ్గర లేడా అని ఏదో ఇలా వచ్చింది.
సేమ్ ఫీలింగ్ నాకు కూడా.
అది ఇది అన్నము మర్చిపోయినాం. ఈ టాపిక్ అసలు ఏదో క్యాజువల్ డిస్కషన్, ఒక అంత సీరియస్ డిస్కషన్ కాదు. ఏదో బాబాజీ మనతోనే ఉన్నాడు కదా, బాబాజీ ఇక్కడ లేడా, ఈ టైప్లో ఉన్న మాటనే అయిపోయింది. బాబాజీ వారిది టాపిక్ అది అంతవరకే. నేనేం రోజు బాబాజీ ఫోటో ముందర కూర్చొని ధ్యానం చేసేవాడిని కాదు, అలా అని క్రియాయోగం అభ్యసించేవాడిని కాదు అప్పటి వరకు. కానీ క్రియాయోగం ఇదే అని చెప్పి తర్వాత తెలిసింది, అన్నీ ఇదే. ఎప్పుడైతే 2017 రామనవమి అయితే, రామనవమి రోజు, రామనవమి తెల్లారితే రామనవమి, ఆ రోజుకు వారి యొక్క దివ్య దర్శనం ఏంటంటే 1 o'clock night పడుకొనే ఉన్నా. వారు ఒక చీకటి రూమ్ ఉంది, అది గుహ అని చెప్పలేను, రూమ్ అటు సార్ రూమ్ అనొచ్చు, గుహ అనొచ్చు, ఆ కాలపు ఒక ఏదో. నేనున్నాను. అప్పుడు ఒక లైట్ వచ్చింది. ఫస్ట్ ఇవి చూపిస్తున్నారు, అంటే ఆ లైట్లో నాకు దర్శనం ఇస్తున్నాయి, ఇట్లా చూపిస్తుంది, ఇట్లా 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 వచ్చి మొత్తం ఒక కండలు తిరిగిన ఒక యోధుల్లాగా ఉన్నాడు, మంచి బలిష్టమైన యోధుల్లాగా ఉన్నాడు మంచిగా. ఇక్కడ దాకా వచ్చింది, ఫేస్ కనిపిస్తలేదు, చీకటి, మళ్ళీ మొత్తం చీకటి అయింది. ఇదంతా కనిపిస్తుంది, ఫేస్ కనిపిస్తలేదు, ఫేస్ కనిపిస్తలేదు. నాకు ఇది కనిపిస్తుంది. నాకు ఒక్కటిసారి డౌట్ వస్తుంది, వీళ్ళు ఎవరు, బాబాజీ ఒకవేళ మీరే అయితే నాకు మీ ఫేస్ దర్శనం కావాలా అని. ఒక్కసారిగా అమ్మ ఫేస్ బా అనంతకోటి సూర్యుల ప్రకాశమైన ఫేస్, అది ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆ వెలుగు వచ్చి ఫేస్ అయింది, క్లియర్ ఫేస్ అది. మీకు ఫొటోస్ ఉంది, ఆ ఫేస్ కాదు, ఇంకా అసలు ఇంకా దాన్ని వర్ణించలేము. ఎంత సుకుమారమైన ఫేస్ అంటే అది ఇంకా మామూలు ఫేస్ కాదు అది. ఆ ఫేస్ నుంచి, ఆ ఫేస్ ఆ గ్లోయిష్ నుంచి ఒక్కసారిగా నేను ఇట్లా తన్మయత్వం పొందాను. బాబాజీ వారి నుంచి ఈ పాయింట్ నుంచి ఇప్పుడు సేమ్, ఇప్పుడు నేను ఏ రకమైన బొట్టు పెట్టుకున్నాను, సేమ్ బొట్టు పెట్టుకున్నా చూడండి. నేను అప్పటి నుంచి ఇట్లా బొట్టు పెట్టుకోవడం అలవాటు చేసుకున్నాను. ఈ ఏదైతే నుదురు పైన బొట్టు పెట్టుకున్నానో అటువంటి ఒక జ్యోతి పుంజం, అంటే జ్యోతే బయటకు వెళ్ళింది. ఒక రే బయటకు రావడం కాదు, ఒక జ్యోతి బయటకు వచ్చింది, ఒక జ్యోతి. ఆ జ్యోతి ఇలా ఇప్పుడు పాత సినిమాలలో ఒక జ్యోతి, మనకు విఠలాచార్య సినిమాలో ఒక జ్యోతి ప్రయాణిస్తుంది, మీకు ఐడియా ఉందా ఎప్పుడైనా?
అటువంటి జ్యోతి వారి భ్రూమధ్యం నుంచి వెళ్ళి జ్యోతి ప్రయాణం చేస్తూ ఉంది, చేస్తూ ఉంది, చేస్తూ ఉంది, చేస్తూ ఉంది, ఇట్లా వచ్చి ఒక్కసారిగా ఇందులో కలిసిపోయింది. నా లోపల ఆ జ్యోతి నా వైపుకు ప్రయాణం చేసి ఇక్కడ కలిసింది. కలిసిపోతే నేను ఏ అవస్థలో ఉన్నా, నిద్రావస్థలో ఉన్నా, కలిసిపోయిన తర్వాత నా లోపల ప్రకంపనాలు, నా లోపల ఆ విద్యుత్ ప్రవాహము స్ఫురణకు వచ్చింది. నేను బెడ్ మీద ఉన్నా నాకు ఆ యొక్క అవన్నీ షాక్, టోటల్ ఆ విద్యున్మయ శరీరం అయిపోతే ఎట్లయితుందో కంప్లీట్ నేను జాగ్రత్త అవస్థలు అనుభవిస్తున్నా. లేచిన చెమటలు పట్టినాయి, అది ఇంకా పోతలేదు ఆ ఫీల్. అసలు అది నిజమా, అసలు ఏంటి అన్నంత, అంటే వారు ఇస్తే భౌతిక శరీరం మీద కూడా దాని ఇంపాక్ట్ ఆ క్షణం నేను అనుభవించడం అనేది, అది నేను ఒక్కసారి బాబా వారు వచ్చి ఒకసారి ఇక్కడ టచ్ చేసినప్పుడు అది ఒక్కసారి అటువంటిది అనుభవించాను సాయిబాబా వారు. అటువంటి జ్యోతిర్మయ తేజము నా లోపల మరొక్కసారి అణువణువున వర్ధిల్లే, అది మాత్రం బాబాజీ వారి కృపనే. అక్కడి నుంచి నాకు ఈ మహాప్రాణ విద్య బోధించే ఈ శక్తి వచ్చిందా. అదే క్రియాయోగాలో అడ్వాన్స్డ్ 7th స్టేజ్లో ఏదైతే చెబుతున్నారో, క్రియాయోగాలో 7th స్టేజ్లో చెప్తారట, అది 14 ఏళ్ళ తర్వాత. నాకు తెలియదు. ఇట్లనే ఒక మిత్రుడు ఇంటర్వ్యూ చేసిన మిత్రుడు చెప్పారు, గురువుగారు మీరు చెప్పిన విద్య క్రియాయోగంలో 7వ లెవెల్లో చెప్తారు, మీరేమో డే 1 చెప్తున్నారు అని. అంటే బాబాజీ నన్ను ఆ రకంగా ఎన్నుకున్నారా ఏంటి, పేరు వేరు మహాప్రాణ విద్య అని. నేనేమో సింప్లిఫికేషన్ చేసి వాళ్ళు 7th స్టేజ్లో చెప్పేది నేను డే 1 చెప్పేసరికి ఆశ్చర్యపోతున్నాను. మరి ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? వీరి నుంచే వచ్చింది. బాబాజీ వారు ఇవ్వకపోతే అది క్రియాయోగాలు అదొక పార్ట్ ఉంటుందనే విషయమే నాకు తెలియదు. మరి ఆ ప్రాణ విద్య అంగిలి ద్వారా తీసుకునేది నేను చెప్పేది, అంటే ఇంకా ఇప్పటిదాకా చెప్పలేము కదా, ఆ శ్వాస కాకుండా అంగిలి, ఈ అంగిలి త్రూ ప్యాలెట్ ద్వారా ఆ క్రియను తీసుకొని పరబ్రహ్మస్థానంకు అతి సులువుగా వెళ్ళొచ్చు. అక్కడ షట్చక్రాల మీద దృష్టి పెట్టాల్సిన పని లేదు, షట్చక్రాలు ఆటోమేటిక్ జాగృతం అవుతాయని అదంతా నాకు తెలియదు. మరి అంతకుముందు నేను చేసిన సాధన ఇంతకుముందు చెప్పింది శ్వాస మీద మనసు, అది వేరు. నాలో బాబాజీ వారు ఎంటర్ అయిన తర్వాత జరిగిన మార్పు ఇది అంగిలి ద్వారా స్టార్ట్ అయిపోయింది అప్పటి నుంచి. కాబట్టి నేను ఇది ఏ ఇంటర్వ్యూలో చెప్పలే, ఎందుకంటే వారు ఇచ్చిన గొప్ప అనుగ్రహం మరి చెప్పచ్చో లేదో అని చెప్పలే. మళ్ళీ మీరు రిపీట్ అడిగేసరికి ఇప్పుడు చెప్పాలనిపించింది మీకైతే. కాబట్టి ఈ యొక్క గొప్ప అనుభవం అమ్మ అది నాకు నా జీవితంలో. అంటే అనుభవం వచ్చిన తర్వాత అదే స్థాయి మళ్ళీ కనిపిస్తుంది కదా రిజల్ట్.
ఎస్.
ఏదో వచ్చింది ఏదో భ్రమ ఇది కాదు కదా, రిజల్ట్ అనేది మళ్ళీ వెంటనే కనిపిస్తుంది. ఆ రకంగా వారి కృప ఈ రకంగా భగవాన్ రమణులు కానీ, బాబా వారు సాయిబాబా కానీ, అవతార్ బాబాజీ కానీ, వీళ్ళు నాకు ఇంకా వీళ్ళు ఏమంటారంటే ఇంకా నా యొక్క జీవితాన్ని ఒక్కొక్క దశలో మలుపు తిప్పుతూ, ఒకరు జ్ఞానంలో, ఒకరు యోగంలో, ఒకరు ప్రేమలో, ఈ రకంగా నన్ను పరిణామం చెందించడంలో వీళ్ళు నిజంగా వాళ్ళ యొక్క అదృశ్య హస్తం ఉన్నది.
ఇక ఇన్స్పిరేషన్ ఫర్ సేవ ఎవరంటే వివేకానంద స్వామి అండ్ పరమహంస యోగానంద.
ఓ
వీళ్ళిద్దరూ నాకు సేవ, ఇప్పుడు సేవా క్షేత్రం నేను చెయ్యాలి, స్వకీయ ముక్తి నేను నా ఆనందంలో నేను ఉండకుండా బయటకు వెళ్ళి చెప్పాలి అనే ఇన్స్పిరేషన్ ఇచ్చింది మాత్రం వివేకానందుడు వీళ్ళు. ఇట్లా అదృశ్య గురువుల కోణం. ఇక ఈ లివింగ్ గురువులు ఈ కాలపు మహాత్ములతో నాకున్న అనుబంధం ఏంటంటే, మా ఎందరో గురువుల దగ్గరికి వెళ్ళి ఉంటాం, కానీ నా జీవితంలో కుండలిని జాగృతిని కలిగించిన ఈ గురువు ఎవరైతే కుండలిని జాగృతిని కలిగిస్తారో వారిని సద్గురువు అని మనకెందరో మహాత్ములు చెప్పారు. కుండలిని జాగృతి కలిగించిన ఘనత మాత్రం బీరవెల్లి అనసూయ మాత గారు అక్కడ ఉన్నారు ఫోటోలో. వారు మా అంటే నాకు గురువు అని నేను అసలు నేనేనా అనుకోలే, అమ్మలాగానే ఫీల్ అవుతుంటే ఆమె నన్ను కొడుకులాగానే ఫీల్ అయ్యేది. చివరి దశలో ఏదన్నా ఉంటే కూడా నాకు నువ్వే ముందుండి చేయాలి అంటే అంత్యక్రియ లేదన్న అంతిమ దశలో అని 10 ఏళ్ళ నుంచి నాకు చెప్తూ వస్తుండేది. అదే రకంగా మరి ఆ ఘట్టం కూడా నాతోనే చేయించుకున్నది అమ్మ. లాస్ట్ మూమెంట్లో కొంత నిలబడి ఆ రకంగా ఆ భాగ్యం కలిగించింది అని చెప్పడంలో ఇది లేదు. అంటే ఆ అమ్మ కుండలిని జాగృతి నాకు కలిగించి నాలో ఆ నిద్రాణమైన కుండలిని శక్తి మేల్కొంది. గురువు కృప లేకుండా మీరు ఎంతమంది అదృశ్య గురువులు ఉండాలమ్మా, మీకు గురువు సజీవ గురువు ద్వారానే కుండలిని జాగృతి కలిగిస్తాడు. ఇది ఒక సిద్ధాంతం. గురువులు ఎందరన్నా ఉండొచ్చుగాక, వాళ్ళ రక్షణ ఉంటుంది, కానీ వాళ్ళందరూ ఒక గురువు ద్వారానే కుండలిని జాగృతి కలిగించడం శిష్టాచార సాంప్రదాయం. శ్రీరామచంద్రుడు అవతార పురుషుడైనా వశిష్ఠ మహర్షి లేని ఆయనకు కుండలిని జాగృతి కలగలేదు, ఆత్మానుభూతి కలగలేదు. కృష్ణుడు అంత అవతార పురుషుడైనా సాందీప మహర్షి గురువుగా లేనిది వారికి ముందుకెళ్ళలేదు. కాబట్టి మహాత్ముల జీవితాలన్నీ ఒక లివింగ్ పర్సనాలిటీ గురువు ఉండాల్సిందే. ఆ గురువు కూడా ఆత్మానుభూతి పొందిన గురువే ఉండాలన్నది ఇది ఒక సనాతన సాంప్రదాయంలో ఉన్న ఒక గొప్ప వైభవం. అది నా జీవితంలో ఆ కుండలిని జాగృతి నాకు కలిగించిన ఈ గొప్ప యోగిని మాత్రం మా బీరవెల్లి అనసూయమాతకే దక్కుతుంది. ఇప్పుడు పత్రిజీ గారికి సదానంద యోగీశ్వరులు ఎట్లనో నాకు బీరెల్లి అనసూయమాత అట్లా.
చాలా అద్భుతంగా తెలియచేశారు. మీరు అన్నట్టుగా.